Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో mlc anji reddy గారితో ఉన్నాము. ప్రధానమంత్రి మోడీ అవసరమైనప్పుడు మణిపూర్ వెళ్ళాడు, కానీ అవసరం లేనప్పుడు మాత్రం అంటే రాజకీయ లబ్ధి కోసం మాత్రమే మణిపూర్ వెళ్ళాడని ప్రతిపక్షాలు అంటున్న పరిస్థితి ఎట్లా చూస్తారు ఆ వ్యాఖ్యల్ని?
ప్రధానమంత్రి ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో చూస్తారు. తర్వాత ఏంటంటే ఇతర దేశాలకు పోతూ ఉంటారు. ఇతర దేశాలకు పోయిన తర్వాత కూడా మణిపూర్ ఎప్పుడైతే అక్కడ డెవలప్మెంట్ కార్యక్రమాలు కొన్ని వేల కోట్లతో డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసింది, ఆ ప్రారంభోత్సవానికి ఆల్రెడీ పోవడం జరిగింది. ఇవన్నీ ఏంటంటే వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు వీళ్ళకి అవసరం ఉన్నప్పుడు కాదు, కంట్రోల్ ఆఫ్ సిస్టాన్ని ఇంప్లిమెంటేషన్ చేసి ఇక్కడ కూర్చొని సిస్టాన్ని ఇంప్లిమెంటేషన్. ఎందుకంటే ఎప్పుడైతే ఏదైనా ఇబ్బందులు అవుతున్నాయి అనుకో, మీరు చాలామంది చూడండి, ఎక్కడన్నా ఏదన్నా ప్రోగ్రామ్ ఉందనుకో అందరూ ఎవరు చుట్టూ ఉంటారు? ఒక ముఖ్యమంత్రి చుట్టూ ఉంటారు. ప్రధానమంత్రి పోతే ప్రధానమంత్రి చుట్టూ ఉంటారు. అక్కడ ల్యాండ్ ఆర్డర్ దెబ్బతింటుంది. అందుకోసానికి ఉద్దేశంతో సిస్టాన్ని ఇంప్లిమెంటేషన్ చేసి అక్కడ వాళ్ళకు అవసరమైన ఏదైతే డెవలప్మెంట్ కార్యక్రమాలు ఉన్నాయో మీరు చూడండి, ట్రైన్ చూడండి ట్రైన్ చూడండి తర్వాత ఇంకా ఎన్ని కార్యక్రమాలు చేసారు, కొన్ని వేల కార్యక్రమాలు, వేల కోట్ల కార్యక్రమాలు చేసారు. వాళ్ళందరూ హ్యాపీగా వాళ్ళందరూ కూడా ఢిల్లీకి రావాలి, ఇండియా మొత్తం తిరగాలి ఉన్న ఉద్దేశంతో ఏంటంటే ట్రైన్ ఒకటి, ఎయిర్వేస్ ఒకటే ఉంది, తర్వాత వాటర్ వేస్ లేదు, రోడ్ వేస్ కావాలి. ఇవన్నీ కార్యక్రమాలు చేయాలన్న అనుకో అక్కడ ఇన్కమ్ సోర్సెస్ చాలా తక్కువ ఉన్నది. తల చాలామంది ఏంటంటే అక్కడ పంటలు పండే పరిస్థితి లేదు. చాలామంది ఏంటంటే ఈల్స్ ఉన్నాయి. వాళ్ళందరికీ బెనిఫిట్ కావాలన్నా అనుకో, వాళ్ళు ఇక్కడ వచ్చి పని చేయాలనుకో, వాళ్ళు పని చేయడానికి కనీసం ట్రైన్ ఉంటే పని చేయడానికి ఆస్కారం ఉంటుందనే ఉద్దేశంతోనే మోదీ గారు పోయి ఓపెన్ చేసి రావడం జరిగింది.
ఓట్ చోరీ గద్దీ చోరీ అనే విషయం మీద నేషనల్ వైడ్గా పెద్ద చర్చ నడుస్తుంది. వారానికి ఒక ప్రెస్ మీట్ పెడుతున్నారు రాహుల్ గాంధీ పెట్టి. బీజేపీ పార్టీ ఎన్డీఏ ప్రభుత్వ, ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ అప్పుడు ఎలక్షన్ జరిగినప్పుడు ఒక్క వ్యక్తి మీద పద్నాలుగు ఓట్లు వేపించుకుంది అని ఆధారాలతో సహా అంటే స్క్రీన్ పెట్టి మరీ చూపిస్తున్న పరిస్థితి ఎట్లా చూస్తారు మరి?
మీరు ఒకటే చూడండి, యాక్చువల్ ఏంటంటే ఓట్ చోరీ అన్నారు. Election commission of independent body, independent body, nobody can. నేనేమున్నా, నా యాభై ఓట్లు ఉన్నాయనుకో, నేను ఎన్ని ఓట్లు వేస్తా అంటే మీ ఏజెంట్ లేడా, మీ ఏజెంట్ లేడా, మీ ఏజెంట్ ఆబ్ ఆబ్జెక్షన్ చెప్పడా, ఏలు మార్కు పెట్టారా? అదేవిధంగా ఇప్పుడు దానికి సబ్స్టిట్యూట్ ఎన్నైతే ఉన్నాయో ఓ పద్నాలుగు ఐడి కార్డులు ఉన్నాయి కదా, ఐడి కార్డు చూపించే కదా వాళ్ళు పోతుంది. ఓటు చోరీ ఏడైంది చోరీ? చాలామంది దీనికి నేను ఒక ఎగ్జాంపుల్ ఏం చెప్తా అంటే, ఊర్లో ఉన్నోళ్ళు హైదరాబాద్ వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఒక ఓటు రాపించుకుంటారు. ఓటు రాపించుకున్నప్పుడు అక్కడ ఓటు ఉండదు, ఇక్కడ ఓటు ఉండదు, కానీ వేసేది ఒకటే ఓటు.
వేసేది ఒకటే ఓటు. మరి నంబర్ ఆఫ్ ఉన్నప్పుడు, డూప్లికేషన్ ఉన్నప్పుడు మీ ఏజెంట్లు ఏం చేస్తారు? బిఎల్ఓలు ఉన్నప్పుడు ఎందుకు పోతలేరు మీ పార్టీ వాళ్ళు? దాన్ని బట్టి మీరు చూసుకోవాలి. ఎందుకంటే అది ఇండిపెండెంట్ బాడీ, మీరు పోయి చేసుకోండి. అది ఓట్ చోరీ ఓట్ చోరీ అంటే ఎక్కడ చోరీ అయింది? ఎక్కడ చోరీ అయింది? There is no చోరీ, నథింగ్. ఏదైతే ఓట్లు ఉన్నాయో ప్రతి ఒక్కరు ఓటు హక్కు అనేది అనేది భా భారత రాజ్యాంగం. నువ్వు ఇంకొకటి ఏం చేస్తున్నావు అంటే మీరు ఏం పట్టుకొని తిరుగుతూ ఉన్నారు? ఏం భారత రాజ్యాంగం అంబేద్కర్ రాసిందా అని రాజ్యాంగం రాజ్యాంగం చదివి మీరు చూడండి, దానిలో ఏముందని. రాజ్యాంగాన్ని నువ్వు ఒక చేతిలో పట్టుకొని ఓటు చోరీ అని ఒకటి అన్నావు. గతంలో యాభై సంవత్సరాలు మీరు గవర్నమెంట్ ఫామ్ అయినప్పుడు మరి సేమ్ ఇదే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఉండే కదా, దాన్ని ఏమైనా చేంజ్ చేసిరా? There is no change, nothing unnecessary. ఆయన ఏంటంటే ఓన్లీ పబ్లిసిటీ కోసానికి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు.
అంటే అబద్ధపు ఆరోపణలు అంటున్నారా?
ఇది హండ్రెడ్ పర్సెంట్ అబద్ధ. ఈడ గవర్నమెంట్ వచ్చింది, ఈడ ఓట్ షేర్ అయిందా? ఈడ ఓట్ షేర్ అయిందా చెప్పండి. వాళ్ళు గెలిస్తే ఒకటి, గెలవకపోతే ఒకటి, అవన్నీ that is wrong. ఎందుకంటే ఓట్ చోరీ ఏం చోరీ అయిందని చెప్పండి. సరే, ఒక్కరు గతంలో ఏమైతుండే, అరే అందరి ఓట్లు వేసిండు పోయి అని అన్నారు. ఇప్పుడు ఐడి ప్రూఫ్ ఉంది, ప్లాన్ చేస్తూ ఉన్నారు, సిస్టంలో నడుస్తూ ఉన్నది. ఇంకా రాబోయే రోజుల్లో టెక్నాలజీ వస్తుంది. ఏదైతే ఇప్పుడు డెబిట్ కార్డు ఉంది, మనం ఫారెన్లో కూడా అమౌంట్ డ్రా చేస్తూ ఉన్నాం, ఆ విధంగా టెక్నాలజీ వస్తుంది. ఇంకా అప్పుడు ఇవన్నీ పోతాయి. ఎందుకంటే ఏదైతే ఓటు రావడం ఉందో స్కాన్ చేస్తేనే మనకు డోర్ ఓపెన్ అయ్యి పోయి ఓటు వేయడానికి రానికి.
అసలు తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు యూరియా కొరత పెద్ద ఎత్తున ఉంది. రైతులు ఇప్పుడు కూడా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. కాంగ్రెస్ ఏమో బీజేపీ వాళ్ళు కేంద్ర ప్రభుత్వం వాళ్ళు అంటుంది, కేంద్రం వాళ్ళేమో ఇక్కడ ప్రభుత్వం సరిగా సరఫరా చేయట్లేదు రైతులకు యూరియా అంటున్నారు. అసలు ఏది నిజం సార్?
మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, యాక్చువల్ ఏంటంటే వీళ్ళకి కావాల్సిన యూరియా ఏదైతే ఉందో తొమ్మిది లక్షల యాభై వేల టన్నులు ఎవ్రీ టైం. లాస్ట్ టైము రబీది ఏదైతే ఉందో పదమూడు లక్షలు ఉండే, పదమూడు లక్షలు ఉన్నప్పుడు తొమ్మిది లక్షలు అయిపోయింది. మూడు లక్షలు స్టాక్ ఉండాలి. మూడు లక్షలు స్టాక్ ఉన్న తర్వాత మళ్ళీ స్టాక్ ఏదైతే ఉందో ఆ స్టాక్ పంపించడం జరిగింది. మనం తగ్గినప్పుడు వీళ్ళే లెటర్ రాసిరు. లెటర్ రాసినప్పుడు దీంట్లో ఎందుకు ఈ ప్రజలను అయోమయం చేసారు మీరు, ఎందుకు భయభ్రాంతులు చేసారు? దాని సమాధానం చెప్పు, దాని సమాధానం చెప్పు నువ్వు. దాని సమాధానం చెప్పిన తర్వాత నేను జవాబు చెప్తా. తర్వాత ఎందుకు అవుతుందంటే ఎప్పుడైతే యూరియా లేదన్నా అనుకో, ఒక రైతు ఫ్యామిలీ వాళ్ళ మిస్సెస్, ఆయన ఆయన పిల్లలు నాలుగు సంచులు తీసుకొచ్చి ఆయన పెట్టుకుంటా ఉన్నాడు. రేపు పొద్దున్న మళ్ళీ యూరియా రాదని ఒక్క సంచి అవసరం ఉంటే నాలుగు సంచులు తీసుకొచ్చి పెట్టుకుంటా ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు చేసిన భయభ్రాంతులు. తర్వాత మొన్నటికి మొన్న ఒక ఎమ్మెల్యే గన్మెన్ తీసుకుపోయి ఒక లారీ మలిపి చేయడం జరిగింది. దాన్ని మీరు అరికట్టాలి. ఇవన్నీ అరికట్టినప్పుడే ఇవన్నీ బెనిఫిట్ అవుతాయి. ఎందుకంటే ఎప్పుడైనా కానీ వాళ్ళకి ఒకటే గుర్తుపెట్టుకోండి, ప్రజలకు ఈడ స్టాక్ ఉంది అంటే వాళ్ళ అవసరానికి హాఫ్ బ్యాగ్ అవసరం ఉంటే హాఫ్ బ్యాగే తీసుకుపోతాడు.
ఎప్పుడైతే లేదు అన్నప్పుడు ఆ బ్యాగు నేను నాలుగు బ్యాగులు తీసుకుపోతూ ఉంటారు. దీన్ని బట్టి వాళ్ళకి క్రేజీ తగ్గిపోతుంది. తర్వాత ఏంటంటే ఎప్పుడు మీకు అవసరం ఉన్నా కేంద్ర ప్రభుత్వం రెడీ ఉన్నది. మీరు ఇచ్చిన స్టాకును ఇవ్వడానికి మొన్నటికి మొన్న కర్ణాటకని కూడా యాభై వేల టన్నులు తీసుకొచ్చి అడిగిన దానికి యూరియా ఎక్కడ ఇబ్బంది లేదు. కొన్ని ఏమైందంటే ఇంపోర్ట్ ఏదైతే ఉందో ఇంపోర్ట్ అక్కడ ఇబ్బంది అయింది. ఇంపోర్ట్ అయినా డిస్ట్రిబ్యూషన్ కోసానికి నడుస్తూ ఉన్నది. ఎప్పుడు రైతులకు అండగా ఉంటుంది. ఒక యూరియా బస్తా మీద రెండు వేల మూడు వందల యాభై రూపాయలు సబ్సిడీ కింద కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నప్పుడు దానికి ఎంత జాగ్రత్త మీరు వాడుకోవాలి. రైతులకు అండగా ఉండాలి. రైతులకు అండగా రైతాంగం మీదే మనం ఉన్నాం. ఒకటే జై జవాన్ జై కిసాన్ ఎందుకన్నారు? జవాను మీకు దేశంలో ఎవరు రాకుండా మా దేశం మీద అటాక్ కాకుండా కాపాడుతూ ఉంటారు. జై కిసాన్ ఎందుకన్నారు? మన ఆహార ఉత్పత్తులు తయారు చేసి మన దేశ దేశ ప్రజలు ఎంతమంది అవుతున్నారో వాళ్ళని కాపాడుతూ ఉన్నది. ఆహారం పెట్టి తిండి పెట్టి వాళ్ళు జవాన్లు ఏం చేస్తారు, మనకి దేశం మీద ప్రజల మీద ఒక్క బాంబు పడకుండా వాళ్ళు కాపాడుతూ ఉన్నారు. వాళ్ళిద్దరికి ఎప్పుడు దండాలు పెడుతూనే ఉండాలి. వాళ్ళు దేశానికి మనకు రెండు కళ్ళు ఏ విధంగా అవుతున్నాయో మనకు రెండు కళ్ళు జై జవాన్ జై కిసాన్.
ఒక పార్టీ దేశంలో బలంగా ఉంది అంటే ముఖ్యంగా గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో బలమైన పునాది ఉంటేనే అది గట్టిగా ఉన్నది అని అర్థం. ఇప్పటి వరకు స్థానిక సంస్థల ఎన్నికల గురించి ఒక నోటిఫికేషన్ రాలేదు. కానీ హైకోర్టు మాత్రం ముప్పై తారీఖు లోపు ఏదో ఒకటి చెప్పాలని తీర్పునిచ్చింది. మరి మీ పార్టీ సన్నద్ధం అవుతుందా ఈసారి స్థానిక సంస్థల ఎన్నికలకి? ఏ విధంగా సన్నద్ధం అవుతుంది అంటే గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో మీ పార్టీ వీక్ ఉందని అంటున్నారు.
మా పార్టీ నలభై లక్షలు నలభై రెండు లక్షల మంది మెంబర్షిప్ అయ్యింది. మీరు చూడండి, ఇప్పటికైనా ఏ ఊరికి పోదాం, మా గ్రామ మా బూత్ కమిటీ ఉందా, మా గ్రామ కమిటీ ఉందా, మండల కమిటీ ఉందా లేదా అప్పుడు తెలుసుకోండి. మా టోటల్ ఈ స్టేట్ ఆఫీస్లో ఉన్నాయి. వేరే పార్టీ ఏదన్నా ఉన్నా నాకు చూపించండి, అప్పుడు దాన్ని నేను ఏ సవాలైనా విసరడానికి రెడీ ఉంటాను.
అంటే సిద్ధంగా ఉన్నారు.
మేము ఎప్పుడైనా సిద్ధం. మా పార్టీ ఆల్రెడీ మెంబర్షిప్ రెడీ ఉన్నది, బూత్ కమిటీలు రెడీ ఉన్నాయి, మండల కమిటీ రెడీ ఉన్నది. మా కమిటీ ఈరోజు ఈరోజు ఎలక్షన్ పెట్టినా మేము రెడీ ఉన్నాం.
ఓకే, సో ఇక చివరి ప్రశ్న, జూ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నవంబర్లో జరగనుంది. మరి మీ పార్టీ నుంచి ఇప్పటివరకు క్యాండిడేట్ అయితే ఖరారు కాలేదు. అటువైపు పరస్పర విమర్శలు చేసుకుంటున్నాయి కాంగ్రెస్, బీఆర్ఎస్. మరి మీరు కామ్గా ఉంటున్నారని వార్తలు వస్తున్నాయి, కారణం ఏంటి? బీజేపీ కామ్గా ఉండడానికి కారణం?
ఓకే, కాంగ్రెస్ పార్టీ డిసైడ్ చేసిందా? కాంగ్రెస్ పార్టీ డిసైడ్ చేసిందా? బీఆర్ఎస్ ఒకటే అనుకున్నారు అప్పటి నుంచి. గతంలో ఎవరైతే చనిపోయారో వాళ్ళ మిస్సెస్కి ఇస్తారు, ఆనవాయితీగా వస్తున్నది, ఆనవాయితీగా వచ్చినా వాళ్ళ మిస్సెస్కి ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ డిక్లేర్ చేసిందా? డిక్లేర్ చేసిన తర్వాత మేము డిక్లేర్ చేస్తాం.